Success అవ్వటానికి ఒకే ఒక్క పవర్ఫుల్ కోడ్ ఉంది, అదే డిసిప్లిన్. ఎందుకంటే ఒకరోజు జిమ్కి వెళ్ళడం వల్ల బాడీ రాదు, ప్రతిరోజు జిమ్కి వెళ్ళి డైట్ తీసుకుంటేనే బాడీ వస్తుంది. ఒకరోజే మీ గోల్ మీద పనిచేయటం వల్ల దాన్ని సాధించలేరు. ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా రెగ్యులర్గా వర్క్ చేసినప్పుడు మాత్రమే మీ గోల్ని సాధిస్తారు. ఈ ప్రపంచంలో టాలెంట్, లక్, బ్యాక్గ్రౌండ్ కంటే శక్తివంతమైనది డిసిప్లిన్. ఎందుకంటే డిసిప్లిన్ ఉన్నవాడు ఇంపాసిబుల్ అనేది కూడా సాధించి చూపిస్తాడు. కాబట్టి నీ గోల్ సాధించటానికి నీకొక అన్బ్రేకబుల్ డిసిప్లిన్ అవసరం. నేను గ్యారంటీడ్గా చెప్తున్నాను. ఈ వీడియోలో నేను నీకు అలాంటి పవర్ఫుల్ కోడ్ ఇవ్వబోతున్నాను. ఈ వీడియోలో అసలు ఈ డిస్ట్రాక్షన్స్ ఎందుకు వస్తాయి, ఈ డిస్ట్రాక్షన్స్ కి సొల్యూషన్ ఏంటి, ఈ డోపమైన్ అంటే ఏంటి, దాన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దాని తర్వాత నువ్వు అన్బ్రేకబుల్ డిసిప్లిన్ ని అన్లాక్ చేస్తావు అండ్ నీకు నచ్చిన జీవితాన్ని జీవిస్తావు. ఫస్ట్ వన్, ఈ డిస్ట్రాక్షన్స్ ఎందుకు వస్తాయి? న్యూటన్స్ లా నీకు తెలుసు కదా, ఏ ఆబ్జెక్ట్ అయినా దానికి పుష్ ఇస్తేనే అది మోషన్లోకి వెళ్తుంది. ఒకసారి మోషన్లోకి వెళ్ళినప్పుడు దానిని వేరే ఫోర్స్ వచ్చి ఆపే వరకు ఆగదు. ఇదే కాన్సెప్ట్ డిసిప్లిన్ లో కూడా వంద శాతం అప్లై అవుతుంది. అంటే ఏదైనా స్టార్ట్ చేయడం చాలా కష్టం. మీరు ఫిక్స్ అయిన తర్వాత చదవడం కష్టం కాదు, కానీ ఫిక్స్ అవ్వకముందు పెన్ మరియు నోట్బుక్ తీసుకుని చదవడం స్టార్ట్ చేయడం కష్టం. జిమ్లో వర్కౌట్ చేయడం కష్టం కాదు, షూస్ వేసుకుని జిమ్కి స్టార్ట్ అవ్వడం కష్టం. అంటే యాక్చువల్గా పని కష్టం కాదు, అది ప్రారంభించడమే కష్టం. నీ మైండ్ ఏం చేస్తుందంటే అది నీకు రేపు చేద్దాంలే అని ఎక్స్క్యూజెస్ ఇస్తూ డిలేస్ చేస్తూ నీ గోల్స్ నీకు దక్కకుండా దూరం పెడుతుంది. దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటంటే సైకాలజీలో దీన్ని Activation Energy అంటారు. అసలు ఈ Activation Energy అంటే ఏంటి? ఏదైనా కొత్త హ్యాబిట్ లేదా బిహేవియర్ స్టార్ట్ చేయడానికి మనకు అవసరమైన ఫస్ట్ ఎనర్జీనే Activation Energy అంటాము. దీనిని స్వాంతే అర్హేనియస్ అనే సైంటిస్ట్ డిస్కవర్ చేశారు. మన మెదడులోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనే పార్ట్ మన ఆలోచనలను, మనం తీసుకునే డిసిజన్స్ ని కంట్రోల్ చేస్తుంది. అదే ఈ యాక్టివేషన్ ఎనర్జీని కూడా సప్లై చేస్తుంది. కానీ ఈ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది ఒక లిమిటెడ్ రీసోర్స్. అందుకే కష్టమైన పనిని మొదలు పెట్టడానికి ఎక్కువ శక్తి అవసరమైనప్పుడు మన మైండ్ ఆ శక్తిని ఖర్చు చేయకుండా ఉండటానికి రేపు చేద్దాంలే అనే ఎక్స్క్యూజెస్ ఇస్తూ డిలేస్ చేస్తూ వెంటనే డిస్ట్రాక్షన్స్ వచ్చి నీ గోల్స్ నీకు దక్కకుండా దూరం పెడుతుంది. సో ఈ డిస్ట్రాక్షన్స్ కి సొల్యూషన్ ఏంటి? జర్మనీకి చెందిన ఫిలాసఫర్ ఫ్రీడ్రిక్ నీచే ఇలా అన్నారు, he who has a why to live can bear almost any how. అంటే ఎవరికైతే ఎందుకు జీవించాలి అన్న రీజన్ ఉంటుందో వాళ్ళు ఎలాగైనా జీవిస్తారు. సో ఏ పని చేయాలనుకున్నా మొదట నీకు ఈ పని ఎందుకు చేయాలి, ఈ పని చేయడం ఎందుకు అవసరం అనే ఒక స్ట్రాంగ్ రీజన్ ఉండాలి. ఈ వీడియో చూడండి.
Take the tree.
Take your bag and leave my house. What? What's going on? You don't want training. Hey, you want me to break my leg? Your brother. Remember?
నీకు ఆ పని చేయాలని లేకపోయినా ఎందుకు చేయాలి అనే ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటే దానికి మించిన మోటివేషన్ ఈ ప్రపంచంలోనే లేదు. సో నెక్స్ట్ టైం నువ్వు చేయలేవు అని నువ్వు లోగా ఫీల్ అయినప్పుడు నీ మైండ్లో ఒక్కటి మాత్రమే ఆలోచించు, ఈ పని ఎందుకు చేయాలి? ఆ రీజన్ ఏదైనా కావచ్చు, నీ ఫ్యామిలీ పరిస్థితులు, మీ అమ్మ, మీ నాన్న, నీ కలల ప్రపంచం ఏదైనా కావచ్చు. ఈ స్ట్రాంగ్ why అనేది నీకు లోపల నుంచి ఆ పని చెయ్యాలి అనే కసి ఇస్తుంది. ఇది మోటివేషన్ కాదు. ఎందుకంటే మోటివేషన్ అంటే మన మెదడు ప్రీఫ్రంటల్ కార్టెక్స్ మీద ఆధారపడుతుంది, అది త్వరగా అలసిపోతుంది. కానీ నువ్వు పెట్టుకున్న ఈ వై వల్ల వచ్చే కసి మాత్రం వేరే. ఇది నీ లక్ష్యం మీద నీకున్న లోతైన నమ్మకం. ఈ శక్తి నీ లింబిక్ సిస్టమ్ నుండి వస్తుంది కాబట్టి అది ఆగదు. అది అసలు పని పూర్తయ్యేదాకా అయిపోదు. అందుకే నీ దగ్గర ఒక బలమైన వై ఉన్నప్పుడు నీకు పని మొదలు పెట్టడం అసలు భారంగా అనిపించదు. ఎందుకంటే నువ్వు ఆ పనిని కేవలం టాస్క్గా కాదు, నువ్వు జీవించాల్సిన నీ కలల ప్రపంచంతో డైరెక్ట్గా కనెక్ట్ చేసి చూస్తావు. దీంతో నీ మెదడుపై ఒత్తిడి తగ్గి మోటివేషన్ కోసం బయటి నుంచి నిన్ను ఎవరు పుష్ చేయాల్సిన అవసరం ఉండదు. నీ వైనే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఆ స్ట్రాంగ్ రీజన్ని నువ్వు నీ మైండ్లో ఇమాజిన్ చేసిన వెంటనే నీ లోపల మళ్ళీ అగ్నిలా జ్వాల వెలిగిపోతుంది. నువ్వు ఎప్పుడైతే ఆ పని చేయడానికి నీ స్ట్రాంగ్ రీజన్ని గుర్తు తెచ్చుకుంటావో అప్పుడు నీ లోపల నుండి ఆ పని చెయ్యాలనే కసి వస్తుంది. ఇంకా నీకు చేయాలనిపించని పనిని కూడా చేయడం మొదలు పెడతావు. ఎందుకంటే ఇప్పుడు నీకు తెలుసు ఈ పని ఎందుకు చేయాలి అన్నది. Second point, dopamine trap. Newton's law ప్రకారం ఒక్కసారి పుషిస్తేనే నువ్వు ముందుకొచ్చావు. మరి అలాగే ఇంకో ఫోర్స్ దాన్ని ఆపగలదు. నీ ఆపే ఫోర్సెస్ చాలా ఉన్నాయి. అవి మొబైల్ అడిక్షన్, పార్టీలు, ఫ్రెండ్స్ అండ్ పార్న్. ఒక మనిషిని తన కలల ప్రపంచం నుంచి దూరం చేయడానికి కారణం ఈ డిస్ట్రాక్షన్స్. దీని వెనుకున్న సైన్స్ ఏంటంటే దీనికి కారణం డోపమీన్ అనే కెమికల్. అసలు ఈ డోపమీన్ అంటే ఏంటి? ఏదైనా మనకు ప్లెజర్ ఇచ్చే పనిని చేస్తే మన మైండ్లో ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది, అదే డోపమీన్. ఈ డోపమీన్ పనేంటి? నువ్వు ఒక పని చేసి ఆనందం ఫీల్ అయితే ఆ ఆనందాన్ని, ఆ పని చేసిన తర్వాత వచ్చిన రివార్డ్ను డోపమీన్ గుర్తుపెట్టుకుంటుంది. అందుకే ఆ ఫీలింగ్ మళ్లీ రావాలని, మళ్లీ మళ్లీ అదే పని చేయాలని మన మైండ్ మనల్ని పుష్ చేస్తుంది. అందుకే ఈ సోషల్ మీడియా, రీల్స్ స్క్రోల్ చేయడం, ఫాస్ట్ ఫుడ్ తినడం, పార్న్ వీడియోస్ చూడడం, ఇవన్నీ లో ఎఫర్ట్తో అండ్ త్వరగా వచ్చే ప్లెజర్స్. కాబట్టి ఎక్కువ డోపమైన్ రిలీజ్ అవుతుంది. దీనినే డోపమైన్ ట్రాప్ అంటారు. సో ఇక్కడ మన బ్రెయిన్ వెంటనే వచ్చే చిన్న ఆనందాన్ని వదిలిపెట్టి తర్వాత వచ్చే పెద్ద ఫలితం కోసం కష్టపడాలని అనుకోదు. సో వీటికి మన బ్రెయిన్ బానిసైపోయింది. బట్ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ లక్ష్యం సాధించటానికి హై ఎఫర్ట్ పెట్టాలి. ఇది లేట్గా ప్లెజర్ ఇస్తుంది, కానీ ఇది మాత్రం లైఫ్ చేంజింగ్ రివార్డ్. అందుకే నువ్వు చేసే పని మీద ఫోకస్ పోవడం, బద్ధకం రావడం అండ్ డిస్ట్రాక్షన్స్ రావడం జరుగుతుంది. సో ఫైనల్గా మీరు ఈ రీల్స్ స్క్రోల్ చేయడం, ఫాస్ట్ ఫుడ్ తినడం, గేమ్స్ ఆడడం, ఈ పోర్న్ అడిక్షన్కి బానిస అయిపోయి మీ లైఫ్ని మీరే స్పాయిల్ చేసుకుంటున్నారు. కానీ దీనికి కూడా ఒక సొల్యూషన్ ఉంది. ప్రముఖ సైకాలజిస్ట్ సిగ్మండ్ ఫ్రాయిడ్ ఒక అద్భుతమైన మాట చెప్పారు. Until you make the unconscious conscious, it will direct your life and you will call it fate. దీని అర్థం ఏంటంటే, నీకు తెలియకుండానే నీ లోపలున్న అలవాట్లు, డిస్ట్రాక్షన్స్ నీ జీవితాన్ని నడిపిస్తాయి. అప్పుడు నువ్వు దాన్ని చూసి ఇది నా రాత, నా తలరాత ఇంతే అని సరిపెట్టుకుంటావు. కానీ ఎప్పుడైతే నువ్వు ఆ డిస్ట్రాక్షన్ని గమనిస్తావో అప్పుడు నువ్వు నీ ఫేట్ని మార్చుకోగలవు. ఇలా నీ అన్కాన్షియస్ ఆలోచనలను కాన్షియస్గా మార్చుకోవడానికే ప్రముఖ రచయిత జేమ్స్ క్లియర్ ఈ త్రీ are రూల్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. సో మీ మైండ్ డోపమీన్ కోసం డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉండాలంటే నువ్వు ఈ త్రీ are రూల్ని ఉపయోగించాలి. నీకేదైనా పని వదిలేసి ఫోన్ చూడాలనిపించినప్పుడు ఆ ఒక్క నిమిషం గ్యాప్లో ఈ త్రీ are రూల్ని వాడితే చాలు. ఫస్ట్ are realise, అంటే గుర్తించడం. మీరు చేస్తున్న పని నుంచి డిస్ట్రాక్ట్ అయినప్పుడు ఇప్పుడు నేను డిస్ట్రాక్ట్ అయ్యాను అని గుర్తించండి. సెకండ్ are release, అంటే వదిలేయటం. ఆ ఆలోచన వచ్చినందుకు నీ మీద నువ్వు కోపం తెచ్చుకోకు. జస్ట్ ఇది ఒక చిన్న థాట్ అని దానిని వదిలే. థర్డ్ are refocus, అంటే పని మీద రీఫోకస్ చేయండి. ఇప్పుడు వెంటనే నీ ఫోకస్ ని టాస్క్ మీదకు మళ్లించు. నీ గోల్స్ ని ఇమాజిన్ చెయ్యి. నువ్వు ఎందుకు స్టార్ట్ చేశావో ఒక మినిట్ గుర్తు చేసుకో. తర్వాత వెంటనే నీ పని మీద రీఫోకస్ అవ్వు. తర్వాత నీ will power ముందు ఈ డిస్ట్రాక్షన్స్ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఇక నీ పని మీద రీఫోకస్ చేయటం మొదలు పెడతావు. మన మెదడులో నిరంతరం రెండు భాగాల మధ్య యుద్ధం జరుగుతుంది. నీకు డిస్ట్రాక్షన్స్ రాగానే నీ లింబిక్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఇది తక్షణ ఆనందాన్ని కోరుకుంటుంది. అవే రీల్స్ చూడడం, జంక్ ఫుడ్ తినడం అండ్ పాన్ చూడడం. ఇవన్నీ దీనివల్లే జరుగుతాయి. మీరు ఈ త్రీ ఆర్స్ ని ఫాలో అయిన వెంటనే మీ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేట్ అవుతుంది. ఇది లాజికల్ గా ఆలోచిస్తుంది. మన గోల్స్, మనం తీసుకునే డిసిషన్స్ దీని ఆధీనంలో ఉంటాయి. సో ఇది మనం చేసే పని మీద ఫోకస్ చేసేలా చేస్తుంది. సరే, ఈ త్రీ are రూల్తో డిస్ట్రాక్షన్స్ నైతే ఆపగలవు, కానీ ప్రతిరోజు అదే కసిని ఎలా కాపాడుకోవాలి? చాలా మంది ఒక రోజు చేసి రెండో రోజు వదిలేస్తారు. కానీ ప్రపంచంలోని టాప్ ఒక శాతం పీపుల్ మోటివేషన్ మీద కాదు, ఒక డైలీ సిస్టమ్ మీద ఆధారపడతారు. ఆ సిస్టమ్ ఏంటో తెలిస్తే నువ్వు అసలాగవు. అదేంటో ఇప్పుడు థర్డ్ పాయింట్లో చూద్దాం.
Third point, daily habits. Survey ప్రకారం ప్రపంచంలో అత్యంత సక్సెస్ఫుల్ అయిన సిఈఓస్ ని స్టడీ చేస్తే వాళ్ళ సక్సెస్ వెనుక ఉన్న ఒక కామన్ హ్యాబిట్ ఏంటంటే వాళ్ళు ప్రతిరోజు టు do list ని స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు. అసలు వాళ్ళు మోటివేషన్ మీద డిపెండ్ అవ్వరు, డైలీ సిస్టమ్ మీద డిపెండ్ అవుతారు. ఇప్పుడు ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన భాగం ఇదే. ఎలా ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా నీ గోల్ మీద రెగ్యులర్గా పనిచేసి డైలీ సిస్టమ్ని బిల్డ్ చేయాలి. దానికి ఒక సింపుల్ అండ్ పవర్ఫుల్ సిస్టమ్ ఉంది. దీనిని ఈ వరల్డ్లోనే సక్సెస్ఫుల్ పీపుల్స్ ఫాలో అవుతున్నారు. అది మొదట ఒక బ్లాంక్ పేజ్ తీసుకోండి. దానిపై ఆ వన్ నుండి థర్టీ వరకు నంబర్స్ రాయండి. ఆ పేజ్ పైభాగంలో పెద్దగా ఒక హెడింగ్ రాయండి, మిషన్ అన్స్టాపబుల్ అని. ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే నీ గోల్కి డైరెక్ట్లీ కనెక్ట్ అయ్యే మూడు ఇంపార్టెంట్ డైలీ టాస్క్స్ సెలెక్ట్ చేసుకో. అవి స్మాల్ టాస్క్స్ అయినా సరే, కానీ ప్రతిరోజు తప్పకుండా చేయగలిగేవి అయి ఉండాలి. ఏ రోజు నువ్వు ఆ మూడు టాస్క్స్ కంప్లీట్ చేస్తావో ఆ తేదీ దగ్గర ఒక టిక్ మార్క్ వేయాలి. ఇది కేవలం లిస్ట్ కాదు, ఇది ఒక సైకలాజికల్ గేమ్. ఈ గేమ్ కి ఒకే ఒక్క రూల్ ఉంది, don't break the chain. Tick marks పెరుగుతున్న కొద్దీ నీ లోపల ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ బిల్డ్ అవుతుంది. అది ఏం జరిగినా ఈ చైన్ బ్రేక్ కాకూడదు. ఇదే డిసిప్లిన్కి రియల్ పవర్. ఒకరోజు స్కిప్ చేస్తే నీ మైండ్లో గిల్ట్ వస్తుంది, కన్సిస్టెన్సీ బ్రేక్ అవుతుంది. కానీ టిక్ మార్క్స్ కంటిన్యూ అవుతుంటే నీ ఐడెంటిటీ మారడం మొదలవుతుంది. నేను గెలుస్తాను అనే నమ్మకం నీకు రోజు రోజుకి పెరుగుతుంది. నేను డైలీ వర్క్ చేసే వ్యక్తిని అనే బిలీఫ్ బిల్డ్ అవుతుంది. ఇదే ఫార్ములా పెద్ద పెద్ద సీఈఓస్ కూడా ఫాలో అవుతున్నారు. ఆ పేజ్ పూర్తయిన రోజు మరొక న్యూ పేజ్ తీసుకో. మడే ప్రాసెస్ రిపీట్ చేయండి. మళ్ళీ ఎప్పుడైనా బోర్గా ఫీల్ అయినప్పుడు లేదా క్విట్ చేయాలనిపించినప్పుడు నీ టిక్ మార్క్స్ చూసుకో. నువ్వు ఎందుకు స్టార్ట్ చేశావో గుర్తు చేసుకో. అంతే. ఈ సింపుల్ సిస్టమ్ని ఫాలో చేసినవాడు అన్బ్రేకబుల్ డిసిప్లిన్ని అన్లాక్ చేస్తాడు. అదే విన్నర్స్ని తయారు చేస్తుంది. కన్క్లూజన్: డిస్ట్రాక్షన్స్ అందరికీ వస్తాయి. డోపమైన్ ట్రాప్ అందరినీ లాగుతుంది. రేపు చేద్దాం అనే ఎక్స్క్యూజెస్ అన్నీ మైండ్స్కొస్తుంది. కానీ ఆ ఎక్స్క్యూజెస్ని చంపేసి నీ కసిని పెంచుకొని నీ ఫోకస్ని అగ్నిలా మండించే వాళ్ళు మాత్రమే చరిత్రలో తమ పేరు చెక్కి వెళ్తారు. నీ లక్ష్యం కోసం రోజూ పనిచేయి, రోజూ టార్గెట్ పెట్టుకో, రోజూ టిక్ వేయి. చైన్ని అస్సలు బ్రేక్ చేయొద్దు. ఇప్పట్నుంచి నీ జీవితంలో ఒకే ఒక్క rule, don't break the chain. ఇప్పట్నుంచే start చేయి. Now go finish what you started, because kings don't delay, they dominate.